Hi, hello, నమస్తే, welcome to plus TV. నేను అలంకృత. సో రీసెంట్గా బిగ్ బాస్ అతలకుతలమే అవుతుంది. ఎందుకంటే because only games అన్నీ కూడా bharani గారి కోసం, శ్రీజ గారి కోసమే పెట్టినట్టుంది. మిగిలిన హౌస్ మేట్స్ అందరూ రిలాక్స్ అవుతున్నారు. నామినేషన్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉందా అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళిద్దరు ఇట్లా ఎవరి నుంచాలా ఎవరిని తీసేయాలనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నారు బిగ్ బాస్. సో ఇప్పటి వరకు అయితే ఒక త్రీ గేమ్స్ పెట్టారు. అందులో వచ్చేసి bharani గారు టూ గేమ్స్ విన్ అయ్యారు, శ్రీజ వన్ గేమ్ విన్ అయింది. అండ్ అట్లీస్ట్ ఇక్కడ సపోర్టింగ్ ఎలా ఉందంటే లైక్ నాకు అనిపించింది ఏంటంటే bharani గారిని ఉంచడానికి మాత్రమే ఫేవరిజం గేమ్లు పెడుతున్నట్టు అనిపిస్తుంది. బట్ what ever games అన్నీ ఒకటి దివ్య ఆడింది అండ్ ఇంకొకటి ఇమ్ము ఆడారు అండ్ శ్రీజాది ఒకటి పవన్ కళ్యాణ్ ఆడారు. bharani గారు ఏదైతే గేమ్స్ ఉన్నాయో వాళ్ళు కొంచెం అంటే లైక్ ఎలా చెప్పాలి అంటే సెలెక్టివ్ పీపుల్తోనే వెళ్తున్నాడు కాబట్టి విన్ అవుతున్నాడు. శ్రీజ ఓన్లీ పవన్ కళ్యాణ్తోనే వెళ్తుంది కాబట్టి టూ గేమ్స్ కూడా మేబీ పవన్ కళ్యాణ్ ఒకటి విన్ అయ్యాడు, ఒకటి విన్ అవ్వలేకపోయాడు. అండ్ గేమ్లోకి వచ్చేస్తే నిజంగా చెప్తున్నా, ఈ రేషన్ గొడవ ఏంటో కానీ ఆ రేషన్ గొడవ వల్లే సగం నామినేషన్లు సగం కొట్లాటలు అవుతున్నాయని అయితే నాకు అనిపించింది. జనరల్గా ఇంట్లో తనుజకి లాస్ట్ టూ డేస్ నుంచి కూడా తనుజ అసలు ఏమవుతుందో అర్థం కావట్లేదు. ప్రతి చిన్నదానికి ఫుడ్ విషయంలో ప్రతిదీ గొడవ పడుతూనే ఉంది. అండ్ మాధురి గారు కూడా చాలా అంటే చాలా హర్ట్ అయ్యారు. ఎందుకు అనంటే లైక్ తనకి తను వెళ్ళి ఆల్రెడీ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఈ ఫిఫ్టీన్ డేస్లో ఎప్పుడు కూడా ఫుడ్ కావాలి అని చెప్పేసి ఎక్స్ట్రా ఎప్పుడు అడగలేదు. అండ్ ఆఫ్టర్నూన్ కూడా ఫుడ్ రైస్ కొంచెమే తినడం వల్ల చపాతీలు సరిపోలేదని ఇంకొంచెం త్రీ చపాతీస్ తిన్న తర్వాత ఇంకొంచెం పిండి కలిపింది అనమాట. దానికి ఆవిడ గొడవ వేసుకోవడం వల్ల ప్రతిసారి ఇదే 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 రిపీట్ అవుతుంది తనుజ దగ్గర నుంచి. ఫుడ్ ఎవరైనా ఎక్కువ తీసుకోవడమో ఆర్ఎల్స్ లేదంటే ఫుడ్ గురించి టాపిక్ తినేటప్పుడు వల్ల ఆవిడకి చాలా గొడవలు అవుతున్నాయి. తనుజ గారు గేమ్ మీద ఫోకస్ పక్కకు పెట్టేసి ఓన్లీ కొట్లాటల మీదే ఫోకస్ చేస్తున్నట్టు నాకు అనిపించింది. మేబీ మీకేమనిపించిందో కూడా కామెంట్ చేయండి. అండ్ అండ్ ఇంకొకటి bharani గారు ఎవరైతే ఉన్నారో ఆయన దివ్యాన్ని సెలెక్ట్ చేసుకున్నారు. At the point end of the day Tanuja ఏమంటుందంటే నేను ఆడలేననే కదా, నన్ను ఎవరు సెలెక్ట్ చేసుకోలేదు అని అంటే కరెక్టే కదా. ఈవిడ గేమ్లు ఆడి ఎక్కడ ప్రూవ్ చేసుకుంది, చాలా సున్నితంగా సున్నితత్వంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఎవరిదో ఒకరి హెల్ప్తోనే ఆడింది ఖచ్చితంగా. కాకపోతే ఈ పిఆర్ టీంలు వీళ్ళందరూ ఉన్నారే తనని ముందుకు తీసుకెళ్ళాలి అండ్ ఇమాన్యుల్ అన్నను తొక్కేయాలి అని చెప్పేసి వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్న ప్రయత్నమే చేస్తున్నారు తప్పితే ఆవిడ గేమ్ ఎక్కడ కూడా ఏది ఆడట్లేదని అనిపిస్తుంది. ఏమైనా కొట్లాటలు వస్తే డిఫెండ్ చేయడం తప్పితే దేనికి దానికి అతుకులు సాకులు. అండ్ మాధురి గారి ఫుడ్ విషయంలో కూడా అప్సెట్గా ఉంది. అండ్ నెక్స్ట్ అంతకుముందు బిఫోర్ డే అండ్ సంజన గారి ఫుడ్ విషయంలో కూడా సేమ్ దాల్ విషయంలో అంటే ఫుడ్ మానిటర్గా ఉన్నప్పుడు అందరికీ సరిగ్గా సరిగ్గా చూడాలి, చూస్తుంది. కానీ వీళ్ళు కొంచెం కళ్ళు తిరిగి ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు కొంచెం వాళ్ళకి ఎక్స్ట్రానే ఇవ్వాలి ఫ్రూట్స్ కానీ ఫుడ్ కానీ. నాకైతే అనిపించింది అదే.
అండ్ గేమ్స్ టాస్క్ విషయానికి వస్తే రాము రాథోడ్కి ఆఫ్టర్ లాంగ్ టైం ఒక గేమ్ ఆడడానికి మంచి స్కోప్ అయితే దొరికిందని చెప్పొచ్చు. మంచిగా ఆడినాడు. బట్ bharani గారి టీంలో ఆడినప్పుడు ఎనిమిది నిమిషాల ఇరవై మూడు సెకండ్లకు వాళ్ళు గేమ్ కంప్లీట్ చేస్తే Sreeja only two minutes forty eight seconds forty సెకండ్స్కు complete చేసింది. చాలా అంటే చాలా తక్కువ టైంలో సూపర్ ఎక్సలెంట్గా ఆడారు, బట్ ఒక మంచి థీమ్తో. అండ్ ఇక్కడ కట్ చేస్తే ఇంకొకటి ఏంటంటే అండ్ తనుజ గారికి అండ్ మాధురి గారికి గొడవలు ఉన్నాయి కదా, తను ఒక హాఫ్ డే మొత్తం అంటే అసలు ఫుడ్డే తినకుండా ఉంది. చాలామంది బతలాడినా తినలేదు, but finally end of the day తిన్నది. అండ్ మళ్ళీ వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. కానీ మాధురి గారి గురించి అయితే ఒకటి చెప్పాలబ్బా, నిజంగా చెప్తున్నా, తను చాలా అంటే చాలా జెన్యున్గా ఆడుతుంది, న్యాయంగా ఆడుతుంది. యాజ్ ఏ సంచాలక్గా తన పని తను ఎంత చక్కగా నిర్వర్తిస్తుందంటే చాలామంది ఫేవరిజంలు చూపించుకుంటారు, కానీ తనైతే అలా కాదు, చాలా చక్కగా చాలా మంచిగా గేమ్ ఆడుతుంది. మాధురి గారిని ముందుకు పుష్ చేస్తే చాలా బాగుంటుంది అనేది నా ఒపీనియన్ అనమాట. యాజ్ ఏ సంచాలక్ కానీ, లేదంటే ఏదైనా న్యాయం చెప్పడం దాంట్లో కానీ, లేదంటే గేమ్ టాస్క్లలో కానీ నాకైతే మాధురి గారు పర్ఫెక్ట్ అనిపిస్తున్నారు. మరి మీకేమనిపిస్తుందో కూడా ఒకసారి అయితే కామెంట్ చేయండి. సో ఈరోజు ఎపిసోడ్ ఇదనమాట. bharani గారు టూ గేమ్స్ విన్ అయ్యారు, శ్రీజ వన్ గేమ్ విన్ అయింది. అండ్ శ్రీజాని బయటికి పంపించేస్తున్నారు, ఆల్రెడీ మీకు తెలిసిందే కదా. bharani గారిని మాత్రమే హౌస్లో ఉంచుతున్నారు. ఎవరినైనా ఇద్దరు ఇట్లా ఒకరిని ఉంచాలి అని అంటే మీకు ఈ ప్రాసెస్ ఎలా అనిపించింది? శ్రీజాని మళ్ళీ బయటికి తీసుకురావడం కరెక్టేనా అనేది? ఎందుకంటే శ్రీజాకి అంతకుముందు కూడా హౌస్ మేట్స్ ఇదితోనే అయింది, ఇప్పుడు కూడా ఆడియన్స్ పోల్తో కాకుండా జనరల్గా అంటే వాళ్ళకి ఓటింగ్ ప్రాసెస్ కూడా ఉంది, బట్ అందులో గేమ్ టాస్క్లు కూడా ఉన్నాయి. సో దానివల్ల శ్రీజ ఎలిమినేట్ అయిందని బయటికి పంపించేశారని అయితే టాక్ ఉంది. చూద్దాం, మీరైతే కామెంట్ చేయండి. Thank you.